లో నీ బాధ్యత ఉంది నీ వల్లే కదా ఆయన చనిపోయారు అనే ఆ బాధ్యత ఉంది ఆ బాధ్యత కూడా ఇక్కడ చాలా డిబేటబుల్ చాలా డిబేటబుల్ బట్ గారు ఇప్పుడు చెప్పారు కదా నోబడి సబోదలో అని అంటే ఇఫ్ ఇఫ్ఈ విలీ డూ దేమ్ విలీ టేక్ ద సేమ్ యాక్షన్ అగైన్స్ హిస్ ఓన్ పార్టీ పీపుల్ ఇఫ్ ఈ డస్ దాట్ దెన్ నో క్వశ్చన్ సల్యూట్ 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 ఇప్పుడు అక్కడే ఇప్పుడు అదేమో ఫిల్మ్ పీపుల్ ని అపమానించడం హేళనం చేయడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది హి సిట్టింగ్ మినిస్టర్ ఏమేమో చెప్పింది అస్సలు అపార్థాలు వేశారు దాంట్లో ఒకరేఖ గారు ఒక్క చునుక కూడా కొండ సురేఖ గారు ఒక్క చునుక కూడా దాంట్లో సత్యమే లేదండి ఏమేమో చెప్తున్నారు ఫుల్ మరీ క్రియేటివ్ రైటింగ్ చేశారు ఆ క్రియేటివ్ రైటింగ్ అంటే చాలా డర్టీ అబ్జీన్ గా ఉంది దానికి కదా ఇట్ ఈస్ యాక్చువల్లీ అవుట్రేజింగ్ ద మోడెస్టీ ఆఫ్ అ ఉమెన్ ఏం యాక్షన్ అయింది అది కూడా క్రిమినల్ అఫెన్సే ఏమైంది చెన్నైలో కస్తూర్ గారు ఏదో పాప మామూలుగా ఏదో మాటలు మాట్లాడితే కస్తూర్ గారు మాత్రం మూడు రోజులు వెళ్ళి అది అక్కడ ఇలా నేను అడిగితేనే ఇప్పుడు ఇలా అడుగుతున్నాను కదా వాళ్ళకి అది బాధ వేస్తుంది కదా సో దెన్ దే మే ఫీల్ ఐ హీ పనిష్డ్ ఫర్ దాట్ అలాంటి వెండట పాలిటిక్స్ అనే అనే పర్సెప్షన్ ఈ గవర్నమెంట్ మీద రాకూడదు అనేది నా ఆశ ఐమ్ అ ఫ్యాన్ ఆఫ్ దేర్ ఆఫ్ దేర్ యాక్టివిటీస్ బట్ ఆ దాంట్లో ఇలాంటి సంశయాలు వస్తే తప్పకుండా ఇంకా ఇయర్స్ ఉంది ఇలాంటి క్రిటిసిజం రాకూడదు కదా ఎందుకు ఫిల్మ్ వాళ్ళు ఏం చేశారు తప్పు వాళ్ళు సంపాదిస్తున్నారు అంటే జనాలు హ్యాపీగా ట్యాక్సెస్ ఇస్తే టాక్సెస్ కట్టాలంటే స్టేట్కి మనం గ్రంబుల్ చేసుకొని కంప్లైంట్ చేస్తే చా ఇంత అయిపోయింది అని ఇస్తాము మనకే అది మంచిది కానీ మనం ఇస్తాము కొన్ని కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో వేరే టైప్లో కూడా మనం ఖర్చులు ఇస్తాము ఇదంతా వీ విల్ నాట్ అప్రిషియేట్ బట్ ఒక మూవీ ఆర్టిస్ట్కి ఎప్పుడు డబ్బులు ఇస్తాము అని చెప్పి ఎవరు ఎవరు చాలా సంతోషపడి మనస్ఫూర్తిగా ఇచ్చిన ఆ డబ్బుల్ని మనం ఎందుకు కామెంట్ చేయాలి అదే కారణం అంటారు అది కారణం ఏంటదు బట్ మీరు అన్నట్టుగా ఎవరిని స్పేర్ చేయము మాదే పై చేయి చట్టం అందరికీ సమానం అని చెప్పే ఒక దిశగా ప్లస్ మీరు అన్నట్టుగా లోపల యాంగిల్స్ ఏమన్నా మనకు తెలియదు బట్ యువర్ పాయింట్ ఇస్ వెల్ నోటెడ్ ఇది ఇంత అండ్ సొల్యూషన్ షిఫ్ట్ అప్ సో దట్ ముందు ముందు ఇలాంటి సంఘటనలు అయితే జరగకూడదు మళ్ళీ ఎందుకంటే ఒక ఒక కుటుంబం అక్కడ అల్లాడిపోయింది అలాగే అల్లు అర్జున్ గారికి కూడా నేను దాని ఒక నింద దేవుడికి చెప్పాలి దేవుడికి అసలు కళ్ళు లేదు హృదయం లేదు అని అనిపించింది ఆ రోజు దేవుడే ఏంటి ఇది చూస్తున్నావా నువ్వు ఎందుకు ఇలాంటి ఆయన వేసే క్యాల్కులేషన్ మాకు అర్థం కాలేదండి ఎంతో మంది మరి నేర నేరలు ఎక్స్క్యూజ్ మీ ఎంతో మంది ఉన్నారు నేర నేరలు చేసి చాలా చక్కగా ఉన్నారు బ్రతుకుతున్నారు ఏం పాపం చెయ్యని ఒక చిన్నపిల్లకి ఇంత ఘోరం ఆ తల్లికి ఇంత ఒక దుర్మరణం ఎందుకు చాలా దృష్టకరం నిజంగా అసలు ఇట్స్ ఎవరు తప్పు అంటే దేవుడు తప్పు అంటాను నేను కదా ప్రతి ఒక్కరిని కంట్రోల్ చేసేవారు ఆయనే కదా నాకు నమ్మకం ఉంది కాబట్టి చెప్తున్నా అదే సెంటిమెంటల్ మాట్లాడచ్చు బట్ లీగల్ గాయర్గా అడ్వకేట్ పర్సనాలిటీగా ఒక స్ట్రాంగ్ వాయిస్ గా ఒక యాక్టివిస్ట్ గా మాట్లాడిన విషయాలన్నీ కూడా తప్పకుండా ఐ థింక్ దే విల్ రీచ్ ఆల్ ద రైట్ పీపుల్ బట్ కస్తూర్ గారు విర్ ఆల్ డయింగ్ టు నో మీరు మూడు రోజులు జైల్లో ఏం చేస్తారు ఎలా ఉంది అల్లు అర్జున్ గారు ఏం చేసి ఉంటారు చెప్తే జైల్లో బెడ్ ఇవ్వరు మీరు అనుకున్న వచ్చు అందరికి విఐపిసి కి వీఐపీసీ ఉంటుంది స్పెషల్ ఫెసిలిటీస్ ఉంటుంది అని మీరు అనుకోవచ్చు నాట్ ఫర్ రిమాండ్ ప్రిస్నెస్ ఇది ఈయన వెళ్ళింది వచ్చి రిమాండ్ కన్విక్టెడ్ కాదు అవును కన్విక్టెడ్ ప్రిజనర్స్ కి యూ కెన్ ఆస్క్ ఫర్ స్పెషల్ కేటగిరీ చెప్పండి అసలు నాకు రిమాండ్ ప్రిజనర్ నేను కూడా అంటే జుడిషియల్ కస్టడీ అంటే ఏంటో రూమ్ ఉంటుందా సెల్ ఉంటుందా మూచలు ఉంటాయా అంటే అలా బెడ్ లేదా బెడ్ నేల మీద పడుకోవాలి నేల బెడ్ ఒక రెండు దుప్పటి ఇస్తారు కప్పుకోవడానికి ఒక దుప్పటి కింద వేయడానికి ఒక దుప్పటి ఇస్తారు నేను చెప్పాను కదా లోపల వెళ్ళాక కూడా నాకు ప్రిజన్ ఇస్ డిఫరెంట్ ప్రిజన్ అఫీషియల్స్ ఆర్ డిఫరెంట్ ఫ్రమ్ అదర్ కాప్స్ వాళ్ళు కూడా నాకు ఎంత వీలవుతుందో లీగలీ పర్మిసిబుల్ సహాయాలు చేశారు దుప్పటి కొత్త దుప్పటి ఇచ్చారు పళ్ళం కొత్త పళ్ళం ఇచ్చారు లోట కొత్త లోటా ఇచ్చారు వాళ్ళకి చేయాల్సిన చేయగలికంత వాళ్ళు చేయగలిగినంత అంతా చేశారు ట్రీటెడ్ మీ వెరీ వెల్ బట్ అక్కడ నేను వెళ్ళినప్పుడు అక్కడ ఫార్టీ నైన్ ప్రిజనర్స్ ఉన్నారు ఐ వాజ్ ఐ వాజ్ హౌస్డ్ ఇన్ ద క్వారంటైన్ వార్డ్ క్వారంటైన్ వార్డ్లో ఎట్లా అంటే కొత్తగా వచ్చిన వాళ్ళని అక్కడ ఒక వన్ వీక్ వరకు అక్కడ పెట్టి తర్వాత వాట్ ఆర్ ద ఆర్డర్స్ అని చూసి రిమాండ్ ప్రిజన్కి పంపుతారు కన్విక్టెడ్ ప్రిజన్ అనేది ఇంకా డిఫరెంట్ సో అక్కడ అయితే ఆ క్వారంటైన్లో అందరూ కొత్తగా ఉంటారు కానీ కొన్ని ప్రిజనర్స్ ఉంటారు ఆ వార్డ్లోనే ఉంటారు ఆ బ్లాక్లోనే ఉంటారు ఎలాంటి వాళ్ళంటే అంటే ఫారిన్ ప్రిజనర్స్ నేను వెళ్ళినప్పుడు త్రీ నైజీరియన్స్ ఒక సౌత్ ఆఫ్రికన్ లోపల అందరూ ఇలా ఇలా ఉన్నారు హ్యూజ్గా వాళ్ళు అక్కడే ఉంటారు నార్కోటిక్స్ కేసు మెత్ ట్యాబ్లెట్స్ భయపడే భయపేస్తున్నా మీకు వాళ్ళని చూస్తే చాలా ఇదిగా ఉంటుంది ఒక అబ్బో అని అనిపిస్తుంది అండ్ వాళ్ళు యాక్టివిటీస్ కూడా అలాగే ఉంటాయి దే ఆర్ లైక్ అది ఎలా వస్తారు మా దగ్గర బ పళ్ళం ఉంటే పళ్ళం తీసుకుంటారు బకెట్ ఉంటే బాగా బకెట్ అడుగుతారు నేను ఇంగ్లీష్ మాట్లాడతాను వాళ్ళకి అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం వేరే అనే లాంగ్వేజ్లో అడగడం రాలా నాతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు తమిళ్లో కూడా మాట్లాడతారు ఓన్లీ భూత మాటలు మాత్రం తమిళ్లో

ఫస్ట్ డే అయితే నేను పిచ్చి అయిపోతాను అనిపించింది నాకు ఫస్ట్ డే కదా నేను అసలు మైండ్లో లిస్ట్లో లేని ఒక విషయం జైలుకి వస్తామని ఎవరు ఊహించుకుంటారండి అది మరి ఏం చేసినందుకు ఏం చెయ్యక వచ్చాము ఎవరికో నచ్చలేదు అని వచ్చామంటే చాలా కష్టం అప్పుడు గోడలంతు అలా లోపలికి వస్తున్నట్టు అనిపిస్తుంది అనిపించింది ఆ ఫ్యాన్ ఉంది ఆ ఫ్యాన్ అలా తిరుగుతూ ఉంటే చుట్టుతూ ఉంటే అది ఏమవుతుంది అని ఆల్ సార్ట్స్ ఆఫ్ క్రేజీ థాట్స్ విల్కమ్ బికాజ్ టోటల్ ఒంటరితనం అన్నమాట సో నేను ఆ నైట్ అంతా టైం ఏంటి టైం ఏంటి టైం ఏంటి లోపలికి వెళ్తే నో జ్యువలరీ నథింగ్ అండ్ ఆ లోపల వెళ్ళడమే ఒక ఒక అడ్వెంచర్ అది స్ట్రిప్ సర్చ్ కంప్లీట్ స్ట్రిప్ సెర్చ్ అల్లు అర్జున్ గారికి కూడా అదే జరిగి ఉంటుంది స్ట్రిప్ సెర్చ్ కంప్లీట్ కంప్లీట్ అంటే కంప్లీట్ సో ఎనీథింగ్ విత్ యూ ఎలా పుట్టామో అలా నిలబడాలి మాకైతే లేడీస్ అంటే మొట్టి బాడీలో ఎక్కడైనా ఏదైనా ఉన్నాయా ఎక్కడైనా దాచుకున్నామా పాళ్ళల్లో తర్వాత బాడీ ప్రైవేట్ పార్ట్స్లో ఏముందా అని కూడా చెక్ చేస్తారు ఫస్ట్ ఇన్ సో ట్రమాటిక్ కస్టరీ మీకు చాలా అంటే మొట్టరు స్క్వాట్స్ చేయమని చెప్తారు మూడు సార్లు కూచి నిలపొడు కూచి నిలపొడ అంటారు మనం చేయాలి అప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటే ఏమైనా దాచుకుంటే ఏవైనా దాచి పెట్టుంటే అది బయట వచ్చేసి ఇది మనకి ఎంత మామూలు లైఫ్ లీడ్ చేసి తర్వాత లోపల వెళ్తేనే మాకు హండ్రెడ్ పర్సెంట్ సచ్చినట్టు ఉంటుంది మంచి లైఫ్ చాలా కంఫర్ట్ నుంచి మరీ దిగిపోతే ఎలాంటి ఆ మూమెంట్లో ఏంటి అన్నీ తీసేయాలా బట్టలు అంతా తీసేయాలా అని నేను మూడుసార్లు అడిగా వాళ్ళు నన్ను అవును అని చెప్పలేదు ఎస్ మేడం అర్థం చేసుకోండి మేడం అని సాఫ్ట్గానే చెప్పారు వాళ్ళకి వీలంత వరకు వాళ్ళు నాకు గౌరవంతోనే ట్రీట్ చేశారు కానీ చేసి తీరాలి కదా చెయ్యాలి కదా దాంట్లో కన్సెషన్ ఇవ్వడం కుదరదు కదా అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయినప్పుడు నేనేమనుకున్నానంటే ఆయన లోపలికి వెళ్ళరు ఆయన ఇంకా టైం ఉంది బెయిల్ వస్తుంది బెయిల్ వస్తుంది అని నేను అనుకున్నాను తర్వాత నాకు జైలికెళ్ళారా ప్రిజనర్ రికార్డు ఉంది ఫోటో ఉంటారు నంబర్ ఇచ్చి ఉంటారు నాకు అదంతా జరిగింది నన్ను ఫోటో తీశారు రికార్డులో నా ఫ్యామిలీ డీటెయిల్స్ రాశారు నాకు ప్రిజనర్ నంబర్ ఇచ్చారు సిక్స్ ఫోర్ ఫోర్ సెవెన్ ఎయిట్ ఎయిట్ సెవెన్ నైన్ ఎయిట్ నా నంబరు నాకు ఒక ప్రిజన్ రికార్డు ఉంది లైఫ్ టైంకి అది ఉంది అక్కడ సో తప్పు చేశానా లేదా అనేది తర్వాత వర్డీకి వస్తుంది కానీ ప్రిజన్లో నాకు రికార్డు ఉంది నాకు ఉంది అక్కడ మర్డర్ కాన్వెక్ట్కు కూడా ఉంది గంజా అమ్మైన వాళ్ళకు కూడా ఉంది వాళ్ళతోనే నేను క్వారంటైన్ బిల్డింగ్లో వెళ్ళాను కానీ ఉన్నట్లో అక్కడ అక్యూజ్ పీపుల్లో చాలామంది వారు నిర్దోషులు ఎకనామిక్ అఫెన్సెస్ బాసు ట్వెల్వ్ క్రోర్స్ దొబ్బుకొని దుబాయ్కి వెళ్ళి హాయిగా ఉన్న ఉన్నప్పుడు స్టాఫ్ అందరినీ పట్టుకొని ఇంకా పెట్టేసి పెట్టేస్తారు అలాంటి వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళందరూ ఏడుస్తూ ఏడుస్తూ కొత్త కొత్త ప్రిజినెస్ బ్లాక్ కదా ఏడుస్తూ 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 ఉంటారు నేనైతే నేను సిక్స్ ఓ క్లాక్ లోపలికి వెళ్ళాను ఫస్ట్ మెడికల్ చెకప్ చేస్తారు హాస్పిటల్కి వెళ్ళి పర్ఫెక్ట్గా ఉన్నాము మాకు ఏం ప్రాబ్లమ్స్ లేదు అంటే నా నా రాత నాకు ఏం ప్రాబ్లం లేదు పర్ఫెక్ట్ హెల్త్ సో ఏం ప్రాబ్లం లేదు హార్ట్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉంటే దే విల్ నాట్ ఏ ప్రాబ్లం లేదు అంటే దే టుక్ మీ టు ప్రిజంట్ ప్రెజెన్లో ఫస్ట్ దే మీ నాకు కొన్ని కన్సెషన్స్ ఏంటంటే దే బికాస్ ఐమా జ్యుడిషియల్ కస్టడీ ప్రిజనర్ రిమాండ్ కాదు కన్విక్ కాదు యూ కెన్ టేక్ యువర్ క్లోత్స్ సో ఇలాంటి క్లోత్స్ అని కొన్ని రూల్స్ ఉన్నాయి అలాంటి క్లోత్స్ వీ కెన్ టేక్ ఇన్ మీ బట్టలు మీరు అయితే ఐ ఐ హ్యాడ్ పర్మిషన్ ఫర్ ఫోర్ క్లోత్స్ ఇంకా కావాలంటే వచ్చే రోజుల్లో మీరు ఎవరితో అయినా చెప్పి వాళ్ళు వచ్చి మీకు ఇవ్వచ్చు అనే కన్సెషన్ ఉంది తర్వాత ఫుడ్ ఏమైనా ఫుడ్ తీసుకొచ్చారా టూత్ బ్రష్ పేస్ట్ అంతా తీసుకొచ్చారా అంటే నా దగ్గర ఏం లేదు నాకు తెలీదు ఏంటి టూత్ బ్రష్ ఉండదా ఏమో హోటల్కి వెళ్ళినట్టు నేను అడుగుతున్నా సోప్ ఉండదా టూత్ బ్రష్ ఉండదా అది కూడా ఉండదా కనీసం అని అడిగితే వాళ్ళు నానా ఇలా చూస్తున్నారు మీరేంటి ఇది జైలు అనుకున్నారా ఫైవ్ స్టార్ హోటల్ అని అనుకున్నారా అండి అని అప్పుడు నాకు పోలీస్ వాళ్ళు నాకు ఆల్ ఆల్ విమెన్స్ వచ్చారు కదా నా తోడు వచ్చే వాళ్ళు అందరూ ఆల్ విమెన్స్ దే సెట్ మేడం కొంచెం పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి చాలా వేగంగా వెళ్ళి దే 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 గేమ్ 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 మీ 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 బాట్ అండ్ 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 ఐటమ్స్ ఇది స్పూన్స్ అలాంటివి అక్కడ ఆల్ ద స్మాల్ స్మాల్ బేసిక్ ఆ ఆ రోజు రోజు రాత్రి ఫుడ్ అక్కడేనా డిన్నర్ అయితే సిక్స్ సిక్స్ ఓ ఓ క్లాక్ లాకప్ చేస్తారు నేను నేను లోపలికి వెళ్తున్నాను సో వాళ్ళు క్విక్లీ టేక్ ఫుడ్ అండ్ గో అన్నారు నాకు కొత్త అప్తున్నాను